అన్నా నమస్తే. నమస్కారం సార్. అది హాస్టలా?
Hostel sir.
ఎంతమందికి ఉన్నది ఫెసిలిటీ అలా?
ప్రస్తుతానికి 60 మంది ఉన్నారు.
అలా వార్డెన్ ఉన్నాడా?
వార్డెన్ లేవు, అది మొత్తం ఖాళీ అయిపోయింది. మొత్తం వాళ్ళకి ఈ పిల్లలు అక్కడ ఉంటారు.
40 కూడా సార్.
నలభై మెంబర్స్ దాకా మన దగ్గరికి
పిల్లలు
బయట.
DO సాబ్ ఏది?
40 మెంబర్స్ దాకా మన దగ్గరికి.
ఇటు.
ఆర్పల్లి సార్, ప్రాపర్.
ఇక్కడికి వస్తుంది మీద
చాకట్ సార్.
రోడ్
నేను వార్డెన్ లేడు సార్, నేను చూసుకుంటాను.
ఏం పేరు? శ్రీనివాస్.
శ్రీనివాస్.
ఎంతమంది ఉన్నారు పిల్లలు?
60.
ఏ క్లాస్ వరకు?
3 నుంచి.
బీర్పూర్ అనగానే వేరు పోవడం.
తెల్ల రేషన్ కార్డు అండి. పర్వతం రాజమణి గ్రామము. నెక్స్ట్ రేకులపల్లి గ్రామము. నెక్స్ట్ రంగసాగర్ గ్రామం అండి. నెక్స్ట్ కురువాయి గ్రామం. రాజు అంజలి. గుగ్గులోతు శైలజ. తెల్ల రేషన్ కార్డు అండి. పర్వతం రాజమణి గ్రామము. నెక్స్ట్ రేకులపల్లి గ్రామము. నెక్స్ట్ రంగసాగర్ గ్రామం అండి. నెక్స్ట్ కురువాయి గ్రామం. రాజు అంజలి.
గుగ్గులోతు శైలజ.
నేను పై అధికారులను ఇక్కడికి తీసుకొచ్చి మీ అందరికి కూడా వివిధ సమాచారం ఇచ్చిన మీ అందరికీ తెలుస్తుంది. చాలా ఈజీగా మాట్లాడుకున్నారు అంతకుముందు మీకు రోజు కనబడే అధికారులు. కానీ అటు అటవీ శాఖ అనుమతులు కావచ్చు, పర్యావరణ అనుమతులు ఖచ్చితంగా ఇప్పుడు ఢిల్లీకి పోయి రావాలి. సియా అనే ఒక యాప్ ఉంటుంది, SIAA. సియాక్ అనే ఇంకొక యాప్ ఉంటుంది, SEAC. ఈ రెండిట్లలో దాన్ని చేసుకున్నాక మన గంగావతల అభయారణ్యమైన పులులది కవాల్ జంగల్, అది దాని అనుమతి కూడా కావాలి. ఇవన్నీ అయినాక అది అయ్యే పరిస్థితి ఉంది. 2-3 నెలలు పడుతుంది. మీ అందరి ఆశీర్వాదంతో గెలిచిన నేను అది పూర్తి చేయడానికి నిరంతరం పనిచేస్తున్నా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక కొందరేమో అది ఎక్కి ఫోటోలు దిగిపోతారు, కొందరేమో ఎక్కి విమర్శించిపోతారు. ఇక దానికి మనం ఏం చెప్పలేము. మీ అందరు కూడా తెలుసు, మీ అందరు కూడా విజ్ఞులు, చదువుకున్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు. ఇక కొంతమంది అదే పని చేస్తారు అన్నట్టు. ఇక అంతకుముందు బజారు పడి కొన్ని పిసకుక్కలు వస్తుండే, గట్లనే సెల్ ఫోన్లలో వస్తున్నారు, ఎవరి మీద పడితే వాళ్ళ మీద. ఇక వాళ్ళని మనకు పట్టించుకోకూడదు. మనం చేసే పని మనం చేద్దాం. మరి గ్రామ గ్రామాన ఈజీఎస్ లో రోడ్లు ఏ ఊరు కూడా 10-15 లక్షలు తక్కువ కాకుండా మంజూరు చేసాం. మా మంగళ కాడ గుడిదానికి వేసుకొచ్చాడు. అట్లనే దళితులు ఉన్న ప్రతి గ్రామానికి 10 లక్షలు, 15 లక్షలు, 8 లక్షలు దాదాపు అన్ని గ్రామాలకు మంజూరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయినా బీర్పూర్కు 40 లక్షలు, నీకు 45 లక్షలు చూసింది. తుంగూరు వారు చేయాలి, అక్కడ కూడా మంజూరు చేసినాం. రోడ్డు కావాలని చెప్పి మా తమ్ముడు రవి అడిగితే అక్కడ కూడా చేసాం. మా మంగళ అయితే రామాలయం దానికి వేసి అద్భుతంగా అందరినీ సంతోషపడుతున్నాడు. జగిత్యాలలో కూడా వచ్చాడు, వచ్చి ఫోటోలు దిగిపోతున్నారు. ఎందుకంటే పురాతన ఆలయం. ఈ విధంగా అసలు రోడే లేకుండే, నీళ్ళ ట్యాంక్ కూడా లేకుండా కట్టించడం. తప్పకుండా ఆ నీళ్ళ ట్యాంక్ లో నీళ్ళు ఎక్కే విధంగా మీరు కూడా ప్రయత్నం చేయండి. అధికారులను నా వంతుగా కూడా సహకరిస్తా అని చెప్పి కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తూ, మరి రేకులపల్లి కూడా మా శ్రీనివాసరావు ఉన్నాడు, సర్పంచ్ సభ అశోక్ ఉన్నాడు, ఎంపీటీసీ రమేష్ ఉన్నాడు, అక్కడ కూడా రోడ్డు పెట్టినాం, ఆపకండి. అంగన్వాడీలు కూడా మంజూరు వచ్చినాయి, దయచేసి చేయాలి. ఎక్కడెక్కడ వంటశాల లేకపోతే అక్కడక్కడ వంటగదుల నిర్మాణానికి కూడా అనుమతులు ఇప్పిస్తా. తప్పకుండా ప్రాధాన్యత ఏంటి, ఎందుకంటే స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజనం ఇబ్బంది అవుతున్న విషయాన్ని మీరందరూ కూడా గమనించండి. ఇక కస్తూర్బా పాఠశాల మనకు మంజూరు వచ్చింది, మా గంగన్న సహకరించిండు, బిల్డింగ్ ఇప్పించిండు. తప్పకుండా వాళ్లకు, ఆ బిల్డింగ్ ఇచ్చిన కుటుంబ సభ్యులకు సరస్వతి దేవి కటాక్షాలు ఉంటాయి తప్పకుండా. మనకు పైసలు కూడా తక్కువ వచ్చినా మనం మాట్లాడదాం అంతే, బరాబర్ బరాబర్ పడతాయని చెప్పి కూడా ఆ కుటుంబ సభ్యులకు నేను ఆ భగవంతుడి పక్షాన హామీ ఇస్తున్నా అనుకోని నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నా పక్షాన. తప్పకుండా కుటుంబ సభ్యులకు తెలియజేయి, మన కేజీబీ కూడా పర్మనెంట్ బిల్డింగ్ మనం కట్టుకుందామని చెప్పి కూడా తెలియజేస్తూ, మన దవాఖానా మీ అందరూ తెలుసు కావచ్చు అమ్మా, వీడి వెనకాల మంచి దవాఖానా అవుతుంది అంతే కదా. పోయేటప్పుడు చూసుకోండి, ఇంకొక 2-3 నెలలు అవుతుంది. ప్రసూతులు అవన్నీ కూడా ఇక్కడ చేసుకున్నాక కోటిన్నరతో మంచి దవాఖానా కూడా మీకోసం కట్టిస్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఇవన్నీ చేస్తున్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మీరందరూ కూడా బలపరచాలి. ఇప్పుడు 3.5 సంవత్సరాలు సార్ ఉంటారు, ఆ తర్వాత కూడా మంచి చేసి మళ్ళీ వస్తా అనే ఒక గట్టి నమ్మకంతో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కార్యక్రమాలన్నీ కూడా కొనసాగిస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు బంధు ఇచ్చుకుంటూ ఇప్పుడు రైతు భరోసా అని పేరు మార్చి ఎకరానికి 1000 రూపాయలు అదనంగా ఇస్తున్న రైతు బిడ్డ రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. దాంతో పాటుగా ఒకనాడు దొడ్డు బియ్యం ఇస్తుంటిమి, కానీ కాలం మారింది. వెనుకట మక్క కట్క గంజి అంబలతోటి బతికిన మన తాతలు ఉన్నారు. కానీ ఇవాళ సన్న బియ్యం పెట్టకపోతే మన పిల్లలు అన్నం తినరు. దొడ్డు బియ్యం ఇట్లా తీసుకున్నాడు అట్లా అమ్ముకున్నాడు అనే పరిస్థితి వచ్చిండే. 10 రూపాయలకు అమ్ముకున్నాడు, 50 రూపాయలకు సన్న బియ్యం కొనుక్కున్నాడు. మరి అలాంటిది ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి వాళ్ళు కూడా సన్న బియ్యం తినాలి అనే ఆలోచనతోటి కొత్త రేషన్ కార్డులు ఇచ్చి 3 నెలలకు సరిపడా సన్న బియ్యం ఇచ్చిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. దాంతో ఈనాడు బీర్పూర్ మండలంలో 583 మందికి, అంటే దాదాపు 2000 మంది ఇంటింటికి చూస్తే 2000 మందికి, దాంతో పాటుగా గతంలో రేషన్ కార్డు ఉన్నవాళ్ళు వాళ్ళకి పిల్లలు పుడతారు, పెద్దగా అవుతారు, అలాంటి వాళ్ళకు 1286 మందికి, అంటే ఒక్క మండలంలో 3086 మందికి, 3086 మందికి నెలకు 6 కిలోల చొప్పున రేషన్ కార్డు వచ్చే కార్యక్రమం ఉన్నది. అందరి పక్షాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.